కిష్కింధాకాండము 51వ సర్గము. హనుమంతుడు స్వయంప్రభతో సంభాషించుట. అంతా హనుమంతుడా ముదుసలి స్త్రీని చూచి చేతులు జోడించి భయభక్తులతో నిట్లనెను: అమ్మా, నీవెవ్వతవు? ఈ బిలమును ఈ బంగారమును మణిభవనములను ఎవ్వరివో చెప్పుము అని మరలా నా తాపసితో నిట్లనెను. గొప్ప ఆకలి చేతను దాహము చేతను బాధ చెంది మేమందరమును గొప్ప చీకటిలో కన్నులు కనబడుకున్నను భూమినున్న ఈ సొరంగమును చూచి ఇందు ప్రవేశించి దీని యందున్న అద్భుతములైన పెక్కు పదార్థములను చూచి కడునాశ్చర్యముతో దిగ్భ్రాంతి చెంది ఏమి చేయవలెనను చింతతో మేమెల్లరము విచారించుచున్నాము. ఉదయసూర్య సన్నిభములైన వృక్షములను, ఈ పవిత్రమైన భక్షములను, ఈ ఫలములను, ఈ విమానములను, ఈ వెండితో నిర్మింపబడిన గృహములను, మణులతో నిండియున్న కిటికీలను, ద్వార సమూహములను, ఫలములతోనూ పుష్పములతోనూ సువాసన లేనుచున్న ఈ బంగారు వృక్షములను, స్వచ్ఛమైన నీళ్లతోనూ బంగారు పద్మములతోనూ గూడియున్న ఈ కొలనులను ఎవ్వని తపోమహిమచే గలిగెను. బంగారు చేపలను తాబేళ్ల గుంపులను కలిసి సంచరించుచున్నవి. ఇది ఎట్లు కలిగెనో చెప్పుమమ్మా. నిన్ను గూర్చియు నీ మహిమను గూర్చియు ఇది అంతయు నెవ్వరి నిరుపమానమైన తపస్సు చేత కలిగెనో దానిని గూర్చియు దయతో చెప్పుమమ్మాయని స్వయం ప్రభ వృక్షబిల వృత్తాంతమును హనుమకు చెప్పుట. ఈ విధముగా వాయుపుత్రుడు అడగగా సర్వభూతములకు మేలు కోరునట్టిదదియు మంచి నిష్ట కలిగినదియు నగు ఆమె ఇట్లు చెప్పెను. మయుడనెడు రాక్షసరాజు మాయలు నేర్చిన మాయలాడు మాయచే ఈ బంగారు వనమును నిర్మించెను. రమ్యమైన ఈ స్వర్ణ గృహమును నిర్మించిన వాడు పూర్వము ధనుజులకు విశ్వకర్మ అయిన రాక్షసరాజు. అతడు 1000 ఏండ్లు వనములో అధిక తపము చేసి శుక్రాచార్యునిచే తయారు చేయబడిన శిల్ప విద్యను బ్రహ్మచే వరముగా పుచ్చుకొనెను. ఆ సాటిలేని మహిమచే కోరికలన్నీయూ తీరగా అందమైన వనమును కల్పించి ఎందు నివసించుచుండా దేవతల రాజు హేమయను అప్సరసయందాసక్తుడై ఆమెతో సుఖించుచున్న యముని యుద్ధమందు వజ్రాయుధము చేత సంహరించెను సుమా. మయుడు హేమకి బంగారు గృహమును ఈ వనమును ఇందున్న సుఖములను నొసగెను. నృత్తమునందును గానమునందును నేర్పుగల ఆ హేమ నా యొక్క ప్రియ స్నేహితురాలు. ఈ వనవాటి ఆమెదే. నేనామెచే వరము పొందిన దాననే దీనిని కాపాడుచుందును. నేను మేరుసావర్ణి యొక్క పుత్రికను. నా పేరు స్వయంప్రభ. ఓ వనచారి, మీరెవ్వరు? పర్వతములందును గొప్ప అడవులందును తిరుగుటెందులకు? ఎవరి కొరకు? ఎట్లీ బిలమును చూచితిరి? ఈ దుంపలను, పండ్లను, ఈ గొప్ప పదార్థములను, ఈ పానీయములను ఇష్టము తీరునట్లుగా ఆహారముగా తీసుకొనిన తర్వాత మీ చరిత్రను చెప్పుటను ప్రారంభింపుడు. కిష్కింధాకాండము 51వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.